హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. కృత్తికాద్యపభరణ్యంత నక్షత్రేశ్చర్చితోదయాయై నమః. ఈరోజు పూర్వఫల్గుని నక్షత్రం అనగా పుబ్బ నక్షత్రం. ఈ నక్షత్రానికి అర్యముడు అనగా సూర్యుడు అధిపతి. అర్యమ నామకుడైనటువంటి సూర్యుడు అధిపతి. సూర్యుడు సమస్త జీవరాశికి కూడా ప్రాణాధారమైనటువంటి వాడు. అటువంటి అర్యమ నామకుడైనటువంటి సూర్యుడు ఈ నక్షత్రానికి అధిపతి. చాలా విశేషము. ఈ నక్షత్ర ఇష్టి యొక్క అలాగే ఈ నక్షత్రం యొక్క ఫలాన్ని అలాగే విధిని వేదం ఈ రకంగా చెబుతూ ఉన్నది. అర్యమా వా అకామేత పశుమాన్ స్యామితి స ఏతమర్యమణే ఫల్గునీభ్యాం చరున్నిరవవతు తతో వై స పశుమాన భవతు పశుమాన why భవతి య ఏతేన హవిషా యజతే య ఉచైన దేవం వేద సోత్ర జుహోతి. పూర్వకల్పంలో ఇక్కడ పూర్వకల్పంలో ఉన్నటువంటి ఆ అర్యమ దేవతకి ఒకానొక ఋషి ఈ పూర్వఫల్గుని నక్షత్రయుక్తమైనటువంటి నక్షత్రంలో ఆ రోజు ఆ నక్షత్రానికి, ఆ నక్షత్ర అధిష్టాన దేవతకి, ఆ అర్యమ దేవతను ఉద్దేశించి యాగం చేశాడట. ఏమిటి ఆయన యొక్క వైభవం, ఆయన యొక్క శక్తి ఏంటంటే పశుమంతుడు. ఈ పశువులన్నీ అంటే ఇక్కడ పశువులంటే కేవలం మనకి చతుష్పాద్ పశువులు అంటే గోవులు మొదలైనటువంటి పశువులే కాదు, పుట్టినటువంటి ప్రతి జీవి కూడా పశు శబ్దం చేత చెప్పబడుతుంది. ఇట్లా ప్రతి సమస్త జీవకోటికి కూడా ఆ అధిపతి అవ్వాలి అని పశుమాన్ శ్యామితి ఆ అర్యమ విశేషంగా పశువులకు అధిపతి అవుతూ సమస్త జీవజాతికి కూడా అధిపతిగా ఉన్నాడు. కాబట్టి అటువంటి ఆధిపత్యం నాకు కావాలి అని చెప్పి ఒక ఒకానొక మహర్షి ఈ అర్యమదేవతకి ఫల్గుని నక్షత్రయుక్తమైనటువంటి రోజునాడు ఆ ఫల్గుని నక్షత్రేష్టి చేయటం వలన, పూర్వ ఫల్గుని నక్షత్రేష్టి చేయటం వలన ఆయన కూడా ఈ రకమైనటువంటి ఆ అర్యమ స్థానాన్ని పొందాడట. కాబట్టి ఎవరైతే ఈ ఇష్టి చేస్తారో, ఎవరైతే ఇష్టి చూస్తారో, ఎవరైతే ఆ ఇష్టి యొక్క మంత్రములను వింటారో ఆ సమయంలో ఆ దేవతని ఆ యొక్క స్మరణ చేస్తూ ఏదైతే మంచి కార్యములు దైవ కార్యములు చేస్తారో వారందరికీ కూడా అట్టి సకల పశుత్వము అట్లాగే పశు సంపద సర్వైశ్వర్యత్వము కలుగుతుంది అని ఈ ఈ ఇష్టి యొక్క ఫలం చెబుతూ ఉన్నది. ఇష్టిలో ఆహుతులిచ్చేటువంటి ప్రధాన మంత్రం యొక్క మంత్రార్థం చూస్తే గవాంపతి ఫల్గునీనామసి త్వం తదర్యమనువరుణమిత్రచారు తంత్వా వైగంస నితారగంసనీనాం జీవాజీవంతముపసంవిషేమ ఏనేమా విశ్వాభువనాని సంజిత యస్య దేవా అనుసంయంతి చేతః అర్యమారాజా అర్యమారాజాజరస్తు విష్మాన్ ఫల్గునీనాం వృషభోరో రవీతి. ఈయన ఈ మనం చెప్పుకున్నాం నక్షత్రాల్ని ఆశ్రయించుకుని దేవతలు ప్రకాశిస్తారు అని, నక్షత్రములను గృహముగా చేసుకుని అని. అట్లా అయినా ఈ పూర్వఫల్గుని పుబ్బ నక్షత్ర యొక్క అధిపతి అంటే సహజంగా మనం ఒక ఇంట్లో ఉన్నాము అంటే మనది ఇల్లు అనుకుంటే దానికి మనం అధిపతిగా అనుకుంటూ చెప్తూ ఉంటాం. ఆ రకంగా ఈయన ఫల్గుని నక్షత్రానికి అధిపతి. అట్లాగే గోవులు మొదలైనటువంటి సమస్త జీవజాతానికి కూడా ఆయన అధిపతిట. గవాంపతి ఫల్గుని నామసిత్వం తదర్యమనువరుణమిత్రచారు. ఇంకా ఎట్లాంటి వాడు ఓ అర్యమా నీవు వరుణ, వరుణుడు అంటే వర్షి, మనకు తెలిసింది ఆ వర్షం పడుతూ ఉంటే ఆ వరుణదేవుణ్ణి వాన వానని వరుణదేవుడు అంటాం. ఇక్కడ ఆ వానదేవుడు కాదు, వరుణుడు ఆ వరుణుడు కాడు. ఇక్కడ సూర్యుడికి కూడా వరుణుడు అనేటువంటి నామధేయం. ఆయనకి ఆ వరుణ శబ్దం చేత, ఆ వరుణ యొక్క శక్తి చేత, ఆ వరుణ విభవం చేత సాయంత్రం పూట కానీ ఆయనకి చాలా విశేషమైనటువంటి శక్తి ఉన్నది. అది వరుణ శక్తి అంటే అది దురితముల నుంచి కాపాడేటువంటి వరుణ శక్తి. సమస్త దురితముల నుంచి ఈ వరుణ రూపకమైనటువంటి సూర్యుడు కాపాడుతాడు. కాబట్టి ఓ దురిత ఓ వరుణ అంటే వరుణ రూపకమైనటువంటి ఓ సూర్యుడా, మమ్మల్ని సమస్త దురితములు, దురితములు అంటే మనకి ఏదైతే ఇబ్బందిని కలిగిస్తుందో అది సమస్తము కూడా దురితం చేత, దురిత శబ్దం చేత చెప్పబడుతుంది. అటువంటి దురితములన్నీ కూడా దూరం చేసి ఇంకా ఏమంటున్నాడు మిత్ర, ఇంకా ఏమంటున్నారు మిత్ర అంటే దురితములను దూరం చేసి మిత్రుడి వల్లే హితకారి, మిత్రుడి వల్లే హితకారిడైన మిత్రుడు తను ఇబ్బంది పడైనా సరే తన యొక్క స్నేహితుడికి హితం చేయాలి. హితం అంటే హితం ప్రియం రెండు రకాలున్నాయి. ప్రియము అంటే ఆ క్షణానికి ఆ క్షణం ఏదో మనకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది, తర్వాత అది ఇబ్బంది కలగజేసినా చేయవచ్చు. కానీ హితం అట్లాంటిది కాదు. ఆ క్షణంలో ఇబ్బంది పెట్టినా కూడా తర్వాత మనకి సకల శ్రేయస్సును అందించేదాన్ని హితం అంటారు. అట్లాంటి హితకారుడు మిత్ర. తదర్ యమనువరుణ మిత్ర చారు. ఇంకా చారు అంటే ఇక్కడ ప్రీతికరమైన వాడు, అట్లాగా ప్రీతిని కల్పించేవాడు, అందరికీ ప్రీతికరమైనవాడు. తదర్ యమనువరుణ మిత్రచారు తంత్వా వయగంస నితారగంసనీనాం. ఇంకా ఏమిటి దాతవ్యమైనటువంటి అంటే మనకి ఇవ్వదగినవైనటువంటి మనం ఎప్పుడూ కూడా కోరుకోవాల్సింది ఏంటి అంటే మనకి ఏది ప్రాప్తం ఉందో, నాకు ఏ సమయంలో ఏది కావాలో అది రావాలి స్వామి అని కోరుకోవాలి తప్ప మనకి తగనిది ఇటువంటి కోరికలు ఎప్పుడూ కూడా ఏ ప్రార్థనలో కూడాను ఏ ఆరాధనలోనూ కూడా కోరుకోకూడదు. కాబట్టి అట్లా ఇవ్వదగినటువంటి మనకి తగినటువంటి వస్తువులన్నింటినీ కూడా, మనకు ఇవ్వదగినటువంటి సంపదలన్నింటినీ కూడా ఆయా సమయంలో చక్కగా అందించేవాడు. తంత్వా వేగంస నితారగంస నీనాం జీవా జీవంతముపసంవిషేమ. ఇంకా ఏమిటి, సమస్త జీవజాతి సమస్త జీవ జీవకోటి కూడా, సమస్త జీవజాలము కూడా ఈయన్ని ఆశ్రయించుకునే జీవిస్తూ ఉన్నదిట, ఈయన వలనే జీవిస్తూ ఉన్నది. కాబట్టి జీవా జీవంతముపసంవిషేమ ఏనేమా విశ్వాభువనాని సంజిత, అదే చెప్తున్నారు. ఈ సమస్త భువన భువనమంతా కూడా ఈయన వశమైపోయి ఉన్నదిట. అంటే సమస్త భూమండలాన్ని ఈయనే కాపాడుతూ నిర్వహిస్తూ ఉన్నాడు. ఏ నేమా విశ్వభువనాని సంజిత, ఎలాగంటే సూర్య సూర్యుని యొక్క సంచారము జరుగుతూ ఉంటేనే మనకి రోజు అనేటువంటిది ఏర్పడుతుంది, మన పనులు మనం చేసుకోగలుగుతాం, జీవకోటికి చైతన్యం వస్తుంది. ఒక్కరోజు కనుక సూర్యుడు ఉదయించకపోయినా అది ఆ రోజు ఎలా ఉంటుంది, జీవజాలం ఏమైపోతుంది అనేటువంటిది మనకు తెలుసు. కాబట్టి సమస్త జీవజాలము కూడా ఈ సూర్యుడినే ఆధారం చేసుకుని ఉన్నది. అందుకే ఒకచోట మనకి సూర్య ఆత్మ జగతస్తస్థుషశ్చ, అది ఇది అని ఏమీ లేదు, జగతస్తస్థుషశ్చ మొత్తం జగత్తులో స్థావర జంగములు కదిలేదానికి కదలందానికి అన్నిటికీ కూడా సూర్యుడే ఆత్మ అని చెప్పి చెప్పింది వేదం. అటువంటి ఈ జీవజాలమంతా కూడా సూర్యుడినే ఆధారం చేసుకుని జీవిస్తున్నది. ఏ నేమా విశ్వాభువనాని సంజిత యస్య దేవ అనుసంయంతి చేత, కేవలం ఈ జీవజాతి అయిన దేవతలందరూ కూడా ఈయన్నే ఆశ్రయించుకుని, అంటే దేవతలందరూ కూడా ఆ సూర్యమండలంలోనే నివసించి ఆ సూర్యునితోనే సూర్యుని ద్వారానే ప్రకాశిస్తూ ఉంటారు. కాబట్టి ఏ నేమా విశ్వాభువనాని సంజిత యస్య దేవ అనుసంయంతి చ సర్వే అర్యమారాజాజరస్తు విష్మాన్. ఇంకా ఆయన ఎవరు? అజరహ, ఎప్పుడూ కూడా వృద్ధాప్యం అంటే అలసట లేనివాడు. అంతే కదా, మరి సూర్యోదయం ఒక్కరోజు కూడా ఆలస్యం అవదు. మరి ఆయన ఆలస్యం చేస్తే జగత్తు మొత్తం తలకిందులైపోతుంది. అట్లా ఏమా ఏనాడు కూడా అలసిపోకుండగా అర్యమారాజాజరస్తు విష్మాన్ పుష్టి పుష్టి కలిగించి పుష్టి కలిగినవాడు, వృద్ధి వృద్ధి చెందేవాడు, వృద్ధిని కల్పించేవాడు. ఆ రకంగా ఆయన చక్కగా ప్రాణి ప్రాణికోటినంతా కూడా వృద్ధి చెందిస్తూ ఉంటాడు.
ఆయన ఇంకా ఈ గోవులకి వృషభ జాతులకి సంబంధించినటువంటి వాటిని అవి మొదలైనటువంటి జీవజాలాన్ని అంతటికీ కూడా ఆయన పోషిస్తూ ఆయన ఉన్నాడు. అటువంటి అర్యముడికి అంటే సూర్యుడికి నేను హవిస్సిస్తున్నాను. ఆయన మమ్మల్ని సకల సంపదల చేత కాపాడుతూ, ప్రధానంగా ఆరోగ్యం ఇక్కడ కొంత చెప్పుకోవాలి. మరి భారతీయులు అంటేనే భా అంటే అక్కడ కాంతి, వెలుగు, అది అగ్ని రూపకంగా సూర్య కాంతి రూపకంగా ఉంటూ ఉంటుంది. ఈ రెండింటిని అది జ్ఞానము. మళ్ళీ ఆ వెలుగు ఏమిటి అంటే జ్ఞానము. ఇటువంటి జ్ఞానాన్ని వెలుగుని ఆరా ఆరాధించేవాళ్ళు కాబట్టి భారతీయులు అని చెప్ప చెప్పబడుతున్నారు. కాబట్టి మరి జ్ఞానాన్ని వెలుగుని ఆరాధించడం అంటే అనేక రకములుగా మనకి ఈ ఆరాధనలు చెప్పబడ్డాయి. ప్రధానంగా నిత్య దైనందిన జీవితంలో రోజు దీపారాధన చేయటం, ఉదయం పూర్వ సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేవటం, కాస్త సూర్యుడికి నమస్కారము అర్ఘ్యం ఇవ్వటం అనేది మనకి పురా ప్రాచీనంగా సాంప్రదాయంగా చాలామందికి వర్ణభేదములు ఏమీ లేకుండా అన్ని వర్ణాల వారికి కూడా ఇటువంటిది ఎవరి విధికి తగ్గట్టు వారికి ఇది ఉన్నది. కానీ ఈరోజు మరి ఏం చేస్తున్నాం అనేటువంటిది మనకు తెలుసు. ఆయన మాత్రం మనల్ని అనుగ్రహిస్తూనే ఉన్నాడు. ఏ రోజు కూడా ఉదయించకుండా వీళ్ళెవరూ నన్ను ధ్యానించట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు కదా అని ఆయన మాత్రం ఆయన సమయానికి ఆయన ఉదయించకుండా ఒక్కరోజు కూడా బద్దకించట్లేదు. మనం ఆయన ఇచ్చేటువంటి అనుగ్రహాన్ని మనం పొందలేకపోతున్నాం. సూర్యుడిని ఆరాధన చేస్తే లేనటువంటి రానటువంటి సుఖము ఏమీ ఉండదు. చక్కగా ఎటువంటి దరిద్రములు, ఎటువంటి ఈతి బాధలు, ఎటువంటి రోగములు ఏవి ఏ ఇబ్బందులు ఉండవు. అట్లాంటి ఆరాధన మన భారతీయులు చేసేవారు. మన దురదృష్టవశాత్తు మనం అనేక వితర్కములతో కుతర్కములతో మరి ఈ ఆరాధనను దూరం చేసుకుంటూ ఏవో ఏవో వేటి కోసమో పరిగెత్తుతూ ఉన్నాం. కాబట్టి అటువంటి సూర్యుడు మనందరినీ కూడా అర్యమ నామధేయుడైనటువంటి సూర్యుడు మనల్ని అలా ఆ రకంగా సకల శ్రేయస్సులతో అనుగ్రహించాలని ఇష్టి ద్వారా మనందరం కూడా ప్రార్థన చేద్దాం. ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ నక్షత్రంలో ఈ ఇష్టి జరుగుతోంది అంటే ఆ నక్షత్రంలో ఉన్నవారికే అనో ఆ నక్షత్రంలో పుట్టిన వారికే అనో కాదు, కాలవశాత్తు ఆ నక్షత్రం నందు జన్మించారు కాబట్టి వారికి ఆ నక్షత్రం ప్రాప్తిస్తుంది. కానీ ఈ నక్షత్రములు అందరినీ అనుగ్రహిస్తాయి. ఈ నక్షత్ర అధిష్టాన దేవతలు వారు వారు చెప్పినటువంటి ఆ విభవముల చేత ఆ యొక్క సంపదల చేత అందరినీ అనుగ్రహిస్తారు. కాబట్టి అందరూ అన్ని వేళలా అన్ని నక్షత్రములని కూడా ఆరాధన చేసుకుంటూ చక్కగా సకల శ్రేయస్సులతో ఉందాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. కాండద్వయోపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. కృత్తికా జపభర్ణ్యంత నక్షత్రేశ్చర్చితోదయాయ నమః.